డాక్టర్ బిఆర్ చిట్బాబు కన్నవర నియోజకవర్గాలు యథిక ఇసుక మాఫియాను అడ్డుకుని ప్రజలకు ఉచిత ఇసుక అందించాలని కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు ఇసుక మాఫియాను రాష్ట్ర ప్రభుత్వం అరికట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొత్తూరు శ్రీను కాంగ్రెస్ నాయకులు ముసినే రామకృష్ణారావు పాల్గొన్నారు కోట్లాది రూపాయలు ఉచిత ఎక్కడ ఉచిత లేదు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ర్యాంపులన్నిటిలో కూడా ఎక్కడ కూడా మరి ఉచిత ఇసుక అనేది లేదు కానీ రాత్రి పొగుళ్ళు మాత్రం ఇసుక మాఫియ రాజ్యం వెళ్తుంది కోట్లాది రూపాయల ఇసుకనే అక్రమంగా మరి తరలించకపోతున్నారు మరి ఈ వేళ మొత్తం చూసుకుంటే ఇవాళ సొసైటీలు ఉన్నాయి బోర్ట్స్ మ్యాన్ సొసైటీలు ఫిషర్ మ్యాన్స్ ఉన్నారు వాళ్ళు కనీసం ఉపాధి లేకుండా మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే మరి మరివేళ ప్రభుత్వం ఉంది మరి గత ప్రభుత్వంలో చూసాం ఇవాళ ఎంతైనా సరే ఇసుక దొరికేది ఇవాళ ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ప్రజలకి కూడా మేలు జరిగేది ఈవేళ ప్రభుత్వానికి ఆదాయం రాకపోగా మరి ప్రజలకు మేలు చేయకపోగా మరి ఇవాళ ఎంతోమంది కార్మికులు మరి ఇబ్బంది పడుతున్నారు ఇల్లు కొట్టుకోవాలన్నా కంపల్సరీ ఇసుక కావాలి ఇవన్నీ లేకుండా పేద ప్రజలని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి మరి ఉచిత ఇసుకనే ఇవ్వాలని అలాగే ఇసుక అని అరికట్టాలని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం వారం రోజుల్లోగా ఇది ఉచిత చేసుకొని ఇవాళ పక్షం అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ ఎత్తున ఉద్యమం చేసి పేద ప్రజలు ఉచితంగా ఇసుక ఇచ్చే విధంగా మరి మేము పోరాడుతామని వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్